హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇక్కడ మన ఇంట్లో బోరు కొడుతుందని సాయంత్రం పొలంకి వచ్చేసిన. ఇది మా తా మా అమ్మమ్మ వాళ్ళ పొలం చూడెట్లు.
సో అంటే మీది ఇప్పుడు నువ్వు ఉండేది కొంచెం సిటీ టౌన్లో కదా, నీకు అంటే ఈ ఫ- ఈ పొలాలన్నీ చూస్తే ఏమనిపిస్తుంది నీకు?
నాకు చాలా ఫన్ అనిపిస్తుంది.
అంటే మీ ఫ్రెండ్స్ కూడా చెప్తావా ఇలా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఆ, అక్కడ మొత్తం పొలాలు ఉంటాయి మంచిగా? మీ ఫ్రెండ్స్కి చెప్తా ఆ, ఏమని చెప్తావు మీ ఫ్రెండ్స్కి?
చెప్తా. మా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పొలంలో మంచి అని చెప్తా.
మంచి నేచర్ ఉంటుంది, చక్కని గాలి, చుట్టూ కొండలు.
మంచిని
ఉమ్? ఉమ్, ఇంకా అంటే నువ్వు నీకేం నచ్చింది ఈ పొలాలలో?
నాకు
మెయిన్గా ఏం నచ్చింది?
నాకు ఇది నచ్చింది.
ఈ గ్రీన్గా గ్రీనరీ నచ్చిందా? మీ స్కూల్లో ఎప్పుడన్నా ఎక్స్కర్షన్కి తీసుకెళ్తారా?
తీసుకెళ్తారు.
ఎక్కడికి తీసుకెళ్తారు?
స్టేజ్ పైన.
స్టేజా? అర్థం కాలే.
స్టేజ్
స్టేజా? ఎక్స్కర్షన్ అంటే అవుట్ సైడ్.
అవుట్ సైడ్ కాదు,
అవుట్ సైడ్ తీసుకెళ్ళరా? తీసుకెళ్ళలేదా ఒకసారి కూడా?
వన్ ఒక్కటేసారి తీసుకోపోయినరు.
నీది ఏ స్కూల్?
మాది play school,
Slates school. ఎక్కడ అది?
అది గన్నారం.
జన్నారమా? నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
నాకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరా? మరి ఫ్రెండ్స్ ఎవరు? ఫ్రెండ్స్
ఫ్రెండ్సా? పైన ఉన్న వాళ్ళు
పైన వాళ్ళంటే వాళ్ళ పేరు చెప్పు.
డిన్ను,
డిన్ను, ఇంకా?
జాన్వి, అంతే.
ఆ, అంశు, జాన్వియా?